రావాలి, రావాలి, రావాలి.
హాస్పిటల్ ఉద్యోగుల ఐక్యత, హాస్పిటల్ ఉద్యోగుల ఐక్యత, హాస్పిటల్ ఉద్యోగుల ఐక్యత, హాస్పిటల్ ఉద్యోగుల ఐక్యత. ఆసుపత్రి ఉద్యోగుల ఐక్యత కావాలి, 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 కావాలి. ఆసుపత్రి ఉద్యోగుల ఐక్యత మారాలి, మారాలి. ఉద్యోగుల
బండి ఎవరు దీని
కావాలి, కావాలి. ఉద్యోగుల ఐక్యత, ఆసుపత్రి ఉద్యోగుల ఐక్యత. ఉద్యోగులపై, ఆసుపత్రి ఉద్యోగులపై దాడి నశించాలి, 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 నశించాలి. ఆసుపత్రి ఉద్యోగుల ఐక్యత.
నశించాలి, నశించాలి. హాస్పిటల్ సిబ్బందిపై
బాగా ముందర ఉంటే బాగుంటుంది సార్.
కావాలి, కావాలి. ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. ఆసుపత్రి సిబ్బందిపై దౌర్జన్యం నశించాలి. ఆసుపత్రి సిబ్బందిపై కావాలి, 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 కావాలి. ఉద్యోగుల ఐక్యత, ఆసుపత్రి ఉద్యోగుల ఐక్యత.
హాస్పిటల్ సిబ్బందిపై దాడులను హాస్పిటల్ సిబ్బందిపై దాడులను హాస్పిటల్ సిబ్బందిపై దాడులను
నశించాలి. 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 కావాలి, కావాలి. రక్షణ కావాలి, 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 కావాలి. ఆసుపత్రి ఉద్యోగుల ఐక్యత, ఆసుపత్రి ఉద్యోగుల ఐక్యత.
మారాలి, మారాలి.
రాత్రి
ఉద్యోగుల ఐక్యత కావాలి, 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 కావాలి. ఆసుపత్రి ఉద్యోగుల ఐక్యత నశించాలి, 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 నశించాలి. ఆసుపత్రి ఉద్యోగుల ఐక్యత, ఆసుపత్రి ఉద్యోగుల ఐక్యత.
రావాలి, రావాలి. ప్రజల మార్పు రావాలి, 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 రావాలి. హాస్పిటల్ సిబ్బందిపై దాడులను వెంటనే నశించాలి. హాస్పిటల్ సిబ్బందిపై వెంటనే
దాడులు నశించాలి.
ఉన్నాయి సార్, అసాల్ట్ కేసులు వచ్చినాయి సార్. వచ్చిన తర్వాత మేడం కేసు చూస్తున్నారు. మేడం కేసు చూసిన తర్వాత నాకు ఫ్లూయిడ్ పెట్టమన్నారు. ఫ్లూయిడ్ తీసుకురావడానికి అని చెప్పేసి క్యాజువాలిటీలోకి వెళ్ళినాం సార్. నేను మేడం ఇద్దరం వెళ్ళినాము. వెళ్ళడంలోనే మా వెనుక వేరే అతను వచ్చినాడు సార్. బైక్ కొట్టే వేరే వాళ్ళు, ఆపోజిట్ వాళ్ళు కొట్టే వాళ్ళు వచ్చినారు. వాళ్ళు లోపలికి, ఆ అబ్బాయి లోపలికి రావడంతో వీళ్ళు మొత్తం తోసుకొని వచ్చేస్తున్నారు సార్. 10 మంది పైన తోసుకొని వచ్చేస్తున్నారు. నన్ను మేడం మొత్తం లోపలికి దొబ్బి పాడేస్తారు.
కొంచెం గట్టిగా చెప్పండి అమ్మా.
ఇప్పుడు మా మీద మేము ఎక్కడో చదువుకొని ఎక్కడో ఉద్యోగాలు చేసుకొని ప్రజలకు సేవ అందిస్తా అంటే ఈ రోజు మా మీద దాడి చేయడం ఎంత దారుణమైన విషయము. ఒకరి చెయ్యి ఇరిగింది, ఇంకా ఏమైనా దారుణమైతే ఎవరు ఆమె కుటుంబాన్ని ఎవరు కాపాడాలా? నేను చాలా బాధాకరము. మాకు అవుట్ పోస్ట్ పోలీసు ఉన్నారు, అయినా కూడా వాళ్ళని కూడా ఓవర్లుక్ చేసి ఈ రోజు దాడి చేయడం అనేది ఎంత బాధాకరమైన విషయము. మేము ఉద్యోగులు అంటే, హాస్పిటల్ ఉద్యోగులు అంటే అందరికీ ఎవరైనా బాధతో వస్తే వాళ్ళకందరికీ ట్రీట్మెంట్ ఇచ్చే బాధ్యత మా మీద ఉంది. అంతేగాని ఈ రోజు మేము సర్వీస్ చేస్తున్న మేమన్నా దాడి చేసినామా? మా మీద తప్పులుంటే మా అధికారులు ఫిర్యాదు చేయండి, చర్య తీసుకుంటారు. మీరెవరు దాడి చేయడానికి? మేమెవరో చిన్నప్పుడు మేము అమ్మ నాన్న చదివించి ఈ రోజు మీ దగ్గర డబ్బులు తేయడానికి మేము వచ్చింది ఉద్యోగానికి, మీకు సేవ చేయడానికే కదా. సేవ చేయించుకోండి. మరి దబాయించడం ఏమైంది, కొట్టడం ఏంది? మా ప్రాణాలు పోతే ఎవరు కాపాడేది మమ్మల్ని? గతంలో కూడా చాలాసార్లు జరిగినాయి. కాబట్టి మేము కోరేది ఒకటే, మాకు రక్షణ కల్పించండి, ఉద్యోగుల మీద దాడి నశించాలా. కాబట్టి ఈరోజు ఆమె చేయి ఇరిగింది, మరి ఎవరికి ఆమె సంగతి ఎట్లా? ప్రాణం పోయింటే ఏం చేయాలా? సెక్యూరిటీ వాళ్ళు మాకు రక్షణ కల్పించే సెక్యూరిటీ వాళ్ళ మీద దాడి చేస్తే ఎట్లా? అసలు ఏమి శరీరం ఏంది? మీ ఇష్టమా? కొట్టాడమన్నా ప్రజాస్వామ్యం కాదు అది. మేము ప్రజలే కదా, మీలాగా మనుషులం కదా, మీ కుటుంబంలోంచి వచ్చిన వాళ్ళం కదా మేము. మీ కుటుంబంలో మీ అన్నదమ్ములకు జరిగితే ఇంత బాధ జరిగితే ఎంత బాధ ఉంటుంది మాకు. మరి ఆలోచించండి దయచేసి. మీరు కూడా పత్రికా తెలియజేస్తున్నాం, దయచేసి మీరు కూడా పై అధికారులు తెలియజేయండి. మా అధికారి వచ్చారు, సో డిఎస్ఎస్ గారు వచ్చారు. మరి వారు ఉద్యోగం వల్ల 10 తర్వాత మీరు వారి వారి మాటలు గౌరవించి మేము మళ్ళీ డ్యూటీలు మేము జాయిన్ జరుగుతుంది, ఎమర్జెన్సీలో జాయిన్ జరుగుతుంది. మరి మా ప్రెసిడెంట్, తాలూకా ప్రెసిడెంట్ వచ్చినారు, వారు కూడా రెండు మాటలు మాట్లాడారు.
వచ్చినటువంటి పేషెంట్స్ డాక్టర్స్ పైన, స్టాఫ్ పైన దౌర్జన్యం చేయడాన్ని మేము ఎన్జిఓ పక్షాన పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం. ఇలాంటి విషయాలు పునరావృతం కాకుండా తగిన ప్రొటెక్షన్ కల్పించవలసిన బాధ్యత పోలీసు వారి పైన ఉంది. అదేవిధంగా ఇలాగే పునరావృతం అయితే మేము కూడా విధులు బహిష్కరిస్తామని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రజలకు ఎంతో నాణ్యతమైన సేవలు అందిస్తున్నటువంటి వైద్య సిబ్బంది పైన తాగొచ్చి ఈ విధంగా దౌర్జన్యం చేయడము చాలా శోచనీయము. ఎందుకంటే ఎంతో మంది డాక్టర్లు వాళ్ళ ప్రాణాలు రక్షిస్తుంటే వాళ్ళు చేతికి దొరికితే దాంతో వచ్చి వాళ్ళు వాళ్ళు దౌర్జన్యం చేసుకొని స్టాఫ్ పైన దౌర్జన్యం చేయడం చాలా విచారకరం. ఇలాంటి విషయాలు పునరావృతం అయితే మేము కూడా తప్పనిసరిగా తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందని ఎన్జిఓ పక్షాన మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఇంక మీద ఇలాంటి దౌర్జన్యాలు జరగకుండా తన విధులు సక్రమంగా నిర్వర్తించుకునే విధంగా ప్రభుత్వం తగిన ప్రొటెక్షన్ కల్పించాలని స్టాఫ్ కోరుకుంటూ.
క్రాష్ ట్రాలీ మొత్తం ఇన్స్ట్రుమెంట్స్తో మొత్తం మీద మీదకి వేసేసినారు సార్. మా మీద వచ్చి మొత్తం అందరూ పడిపోయినారు,
చేతికొచ్చిన వాటితో
కొట్టేసుకుంటూ వచ్చినారు సార్. మళ్ళీ తర్వాత మా సెక్యూరిటీ ఎంఎన్ఓ బయటికి దొబ్బించి మమ్మల్ని కాపాడినారు.
లో ఒక పేషెంట్ తీసుకొచ్చారండి. ఆ టైంలో వాళ్ళని ఎగ్జామిన్ చేయాలంటే ఎగ్జామినేషన్ చేసి ఫ్లూయిడ్ పెట్టమని చెప్పి మేము క్యాజువాలిటీకి వచ్చాము. కానీ అటెండర్ కొంచెం అసభ్యకరంగా మాట్లాడుతూ ఉంటే పోలీస్ కానిస్టేబుల్ డ్యూటీలో ఉన్న వాళ్ళని పిలిపించండి అని చెప్పి నేను లోపల 100కి ఫోన్ చేస్తూ లోపలికి వచ్చానండి. మీన్ వైల్ మా వెనక ఒక అతను వచ్చేసాడు. మేము డోర్స్ క్లోజ్ చేసుకునే లోపలే వాళ్ళే వచ్చి మా మీద పడిపోయారు. కంప్లీట్ వాళ్ళని కొట్టడంలో మాతో పాటు పడిపోయి మమ్మల్ని ఒక వెనక్కి నెట్టేసి ఈ చేతికి ఏది వస్తే అది హాస్పిటల్ లోపల ఏముంటే అవి తీసుకొని ఎట్లా అంటే అట్లా తోసేసి కొట్టేసినారండి. ఆ తర్వాత మా ఎంఎన్ఓ వాళ్ళు, మా సెక్యూరిటీ వాళ్ళు వచ్చి వాళ్ళని తోసి మమ్మల్ని కొంచెం సేవ్ చేశారు. కొంచెం ఇబ్బంది అయి ఉంటే అంటే తల దెబ్బలు ఇట్లా కూడా జరుగుండేవి. ఏం చేస్తున్నారో ఏంది అనేది కూడా ఆలోచన లేకుండా డ్యూటీ చేస్తున్న వాళ్ళ మీద ఇలా చేయడం చాలా బాగాలేదు అసలు.
మీద
చేతికి ఏది అంటే క్యాజువాలిటీలో ఏది కనిపిస్తే దాంతో తీసుకొని కొట్టారండి.
క్రాష్ ట్రాలీ, స్టూల్స్ అవంతా అన్నీ ఉన్నాయి సార్.
క్రాష్ ట్రాలీలు.
మొత్తం అన్నీ ఇసిరిసిరి వేయడము.
సార్.
నమస్కారం అండి. ఈ నెలలోనే మాకు ఇది మూడోసారి జరుగుతుంది. ప్రతి ఒక్కరు పగలు రాత్రి అని తేడా లేకుండా తాగేసి వస్తున్నారు. మీరు తాగొచ్చినారు, కొంచెం బయట ఉండండి అంటే మమ్మల్ని తాగినావని మళ్ళీ మా మీద గొడవకు వస్తున్నారు. మాకు స్టాఫ్ కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు అమ్మాయి ఇంజూర్ అయింది, మాకు మళ్ళీ నైట్ డ్యూటీకి వేయడానికి స్టాఫ్ కూడా లేరు. అమ్మాయికి రైట్ హ్యాండ్ ఫ్రాక్చర్ అయింది. ఇప్పుడు రిటర్న్ వర్క్ కానీ ఇంజెక్షన్ వేయడానికి కానీ చాలా ఇబ్బందిగా ఉంది. ప్రజల్లో అయితే మార్పు రావాలా, అది మీ పత్రికా ముఖంగా మీరు అందరికీ తెలియజేస్తారని మేము ఆశిస్తున్నాము. మాకు ఏదన్నా జరిగితే హాస్పిటల్ కమిటీ మెంబర్స్, మా ఆఫీసర్స్, పోలీస్ వాళ్ళు అందరూ వస్తున్నారు. ఒక పర్సన్కి చెప్తున్నారు, వెళ్ళిపోతున్నారు, మళ్ళీ ఇంకో పర్సన్ తయారవుతున్నారు. దయచేసి మీ అందరికీ మేము కోరేది ఏమంటే, పబ్లిక్లో వచ్చి హాస్పిటల్ వాళ్ళ మీద దాడి చేసి ఫర్నిచర్ ధ్వంసం చేస్తే వాళ్ళకే నష్టము. మా నుంచి వ్యతిరేకత వస్తే వాళ్ళ కుటుంబాలకు కూడా నష్టం జరుగుతుంది. నైట్ అయితే ఎమర్జెన్సీ వార్డులో ఉండే ఇంజెక్షన్స్ అన్ని పగల కొట్టేస్తున్నారు. అవన్నీ లోకల్ పర్చేజ్ పెట్టి కొనిండేటివి. ఇప్పుడు మళ్ళీ మేము పేషెంట్లకు ఇవ్వాలంటే ఎక్కడి నుంచి వస్తాయి? మొత్తం ఫర్నిచర్ అంతా ధ్వంసం చేసిపోయినారు. దయచేసి అందరికీ కోరుకునేది ఏమంటే, అందరూ సమన్వయంగా ఉండండి, మాతో పని చేయించుకోండి, మాకు మర్యాద ఇవ్వండి. మేము కూడా మీలాగా కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళమే, మేమేం పక్క నుంచి రాలేదు. సో మా అందరికీ రెస్పెక్ట్ వల్ల అని వైద్య సిబ్బంది తరపున నేను కోరుకుంటాను.
నమస్కారం అండి. నిన్న రాత్రి సుమారుగా 9:30 సమయంలో రాత్రిపూట గవర్నమెంట్ హాస్పిటల్ కదిరిలో ఒక దురదృష్ట సంఘటన జరిగింది. సుమారుగా 10 నుంచి 20 మంది తాగుబోతులు గుండాలు అనుకోవచ్చు వాళ్ళని లోపలికి చొరబడి డ్యూటీలో ఉన్న ఒక లేడీ డాక్టర్ని, స్టాఫ్ నర్సు, అందరూ మహిళా ఉద్యోగులు పనిచేస్తున్నారు. రాత్రిపూట వాళ్ళ మీద పడి ఇష్టం వచ్చినట్టు ఏం చేస్తున్నారు కూడా స్పృహ లేకుండా ఉన్న ఫర్నిచర్ ధ్వంసం చేసి వాళ్ళందరినీ కొట్టేసి కాళ్ళు విరగొట్టి చేతులు విరగొట్టి మృగాల్లాగా ప్రవర్తించారు. వెంటనే సిఐ గారు కానీ అందరూ వచ్చి పరిస్థితి అదుపు చేయకపోయి ఉంటే ఖచ్చితంగా రాత్రి ఎవరో ఒకరు చచ్చిపోయేవారు. అంత దారుణమైన సంఘటన జరిగింది రాత్రి. మేము కోరుకున్నది ఒకటే, మేము ఇక్కడ ఉన్నది మీకు సేవ చేయడానికే. దయచేసి మాతో సేవలు తీసుకోండి, దయచేసి మమ్మల్ని చంపొద్దండి. మేము చచ్చిపోతుండే బతికిస్తా ఉంటే మీరు మమ్మల్ని చంపితే మేము ఇక్కడ పారిపోయాం. కాబట్టి ఆలోచించండి. ఇప్పటికి కూడా కదిరిలో రాత్రిపూట హాస్పిటల్స్ బయట ఎక్కడ ఒక్కడు ఓపెన్ చేయట్లేదు. మీరు ఆలోచించండి, కొంచెం విజ్ఞత ఆలోచించండి. మదనపల్లి, అనంతపూర్ లాంటి ఏ ఊర్లో కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్ కాకుండా బయట ప్రైవేట్ హాస్పిటల్స్ రాత్రంతా పనిచేస్తున్నాయి కదిరిలో తప్ప. ఎందుకనేది ఆలోచించుకోండి ఒకసారి. కేవలం మీ బిహేవియర్ వల్ల మీరు వస్తే ఏ పెంట చేస్తున్నారు, రాత్రి ఏ హాస్పిటల్ కూడా ఓపెన్ చేయట్లేదు. ఎవరికి అవసరమైనా మీకు గతి రాత్రం గవర్నమెంట్ హాస్పిటలే, ఇక్కడ మేము చూడాల్సిందే. ఇలాగే చేస్తే మేము కూడా మానేసిపోతే మాకు వచ్చే నష్టమే లేదు, ఇక్కడ కాదు ఇంకో చోట పని చేసుకుంటాం. సఫర్ అయ్యేది కామన్ పీపుల్. కాబట్టి ఆలోచించండి, ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడొద్దండి. ఈరోజు కేవలం 1 గంట మాత్రమే, 9 నుంచి 10 గంటల వరకు మాత్రమే ఓపీ సేవలు మాత్రం బహిష్కరించాము. ఈరోజు ఎమర్జెన్సీ నడుస్తూనే ఉంది. ఇదే రిపీట్ అయితే ఎమర్జెన్సీ సేవలను కూడా బహిష్కరిస్తాం. నష్టపోయేది మీరు కాదు, సామాన్య ప్రజలు చాలామంది నష్టం జరుగుతుంది. కాబట్టి అందరూ కొద్ది విజ్ఞతతో ఆలోచించి మాతో సేవలు చేయించుకుంటే మేము ఉన్నది మీకోసం పనిచేయడానికే ఉన్నాం. 24 గంటలు 365 రోజులు సంవత్సరంలో ఓపెన్గా ఉండే ఆఫీసులు గవర్నమెంట్ ఆఫీసులు రెండే, ఒకటి పోలీస్ స్టేషన్, ఒకటి గవర్నమెంట్ హాస్పిటల్.
ఎవరికైనా దమ్ముందా పోలీస్ స్టేషన్లో ఇదే కూడా చేయడానికి? ఎవడు పోడు, ఇక్కడికి మాత్రం వస్తారు. మేము అమాయకులం కదా, కొట్టిపోవచ్చు, నోరు లేదు మాకు.
సో ఇట్లాంటి రిపీట్ కాకుండా ఎట్లాంటి యాక్షన్
ఇలాంటివి కానీ ఇంకొకసారి రిపీట్ అయితే మేము కూడా ఇక్కడ అవుట్ పోస్ట్ ఉన్న పోలీసుల సహాయంతో కానీ లేదా మేమే కానీ కట్టలు తీసుకుని ఏం చేయాలో మేము కూడా అదే చేస్తాం. దయచేసి ఆ స్థాయికి తీసుకురావద్దండి మమ్మల్ని. పిల్లిని కూడా రూమ్లో పడేసి కొడితే ఏదో ఒక రోజు పులవుతుంది. అది కూడా చాలా సంఘటనలు జరిగినాయి. కొడుతున్నారు, కొట్టించుకుంటున్నాం, తిడుతున్నారు, తిట్టించుకుంటున్నాం, అన్నీ జరిగినాయి. ఇక్కడ 25 మంది పనిచేయాల్సిన చోట 19 మంది డాక్టర్లే పనిచేస్తున్నారు. ఇక్కడ గతంలో పనిచేసిన ఒక పీడియాట్రిషియన్ మానేసి వెళ్ళిపోయినాడు, ఇదే గొడవ జరిగి చిన్నపిల్లల డాక్టర్ మానేసి వెళ్ళిపోయినాడు. చిన్నపిల్లల వైద్య వ్యవస్థలో చాలా లోపాలు ఉన్నాయి. ఇప్పుడు చాలా తక్కువ మంది పనిచేస్తున్నారు. ఇక్కడ ఉన్న డాక్టర్లు కూడా మానేసిపోతే చాలా కష్టం. గతంలో నేను చేరినప్పుడు 6 సంవత్సరాల క్రితం కూడా 5 మంది డాక్టర్లే ఉన్నారు. ఇప్పుడు నిదానంగా ఒక్కొక్కరు చేరుతూ 19 మందికి వచ్చినాం. మళ్ళీ వీళ్ళు కూడా జారిపోతే మళ్ళీ మొదటికి వస్తుంది పరిస్థితి. కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నది కేవలం ప్రజల కోసమే. మీరు దాన్ని ఉపయోగించుకోండి. మా మీద దాడులు చేసి మాలో ఉన్న స్థైర్యాన్ని తగ్గించేస్తే అందరూ మానేసి వెళ్ళిపోతారు, అంత ఏముండదు. ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ ఇంకో ఊరికి వెళ్ళిపోతారు. మేము ఇక్కడ చేసిన అదే ఉద్యోగమే, వేరే ఊరు చేసిన అదే ఉద్యోగమే. కానీ వసతులు తగ్గేది మీకే. 10 మండలాలకు ఇది మూలాధారం హాస్పిటల్. ఇది దీన్ని ఏ రకంగా అభివృద్ధి చేద్దామని అందరూ చూస్తా ఉంటే మీరు చేసే పనుల వల్ల ఇంకా వెనక్కి వెళ్తా ఉంది. ఈ రోజు చెప్తున్నాం కదా, 1 గంట మాత్రమే ఓపీ సేవలు మాత్రమే ఆపాము ఈరోజు. ఒకవేళ ఇదే పునరావృతం అయితే ఎమర్జెన్సీ సేవలు కూడా బహిష్కరించేసి మూకుమ్మడి రాజీనామా చేసి పోవడానికి కూడా మేము భయం వెనకాడు.
సారీ,
నిన్న జరిగిన దురదృష్టమైన సంఘటన గురించి incharge medical superintendent doctor Nagendra Naik గారు నాకు అరౌండ్ 9:40 రాత్రి ఫోన్ చేయడం జరిగింది.
thank you.
వెంటనే అక్కడికి వచ్చి జరిగిన విషయాలన్నీ కనుక్కోవడం జరిగింది. అట్లాగే రాత్రి జరిగిన విషయాలన్నింటినీ ఉన్నతాధికారులకు తెలియజేయడం జరిగింది. ఇక్కడ మెడికల్ సూపరింటెండెంట్ గారు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడము అవన్నీ జరిగినాయి. వాటిని అన్నింటినీ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. తెల్లవారుజామున 6:30కి కలెక్టర్ గారే స్వయంగా ఫోన్ చేసి ఏం జరిగింది అనే విషయాలు కనుక్కోవడం జరిగింది. సార్ గారికి అన్ని వివరంగా వివరించడం జరిగింది. సారు డిఎస్పి గారిని కలిసి ఎఫ్ఐఆర్ బుక్ అయ్యేటట్టు చేయడం అని చెప్పారు. ఇప్పుడు నేను మెడికల్ సూపరింటెండెంట్ గారు డిఎస్పి గారి ఆఫీస్కి రాగానే వెళ్ళి ఎఫ్ఐఆర్ కాపీని తీసుకొని రావాలని ప్లాన్ చేస్తున్నాను. అలాగే commissioner secondary health doctor Siri madam కూడా పొద్దున 6:30 ప్రాంతంలో నేనే స్వయంగా ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. మేడం కూడా చాలా విచారం వ్యక్తం చేస్తూ ఈ విషయం మీద ఖచ్చితంగా చర్యలు చేసుకుంటాము, పోలీసు ఉన్నతాధికారులు కూడా తెలియజేస్తామని నాకు అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. సో ఇది ఇప్పుడు డిఎస్పి గారిని కలిసి హాస్పిటల్ ప్రాపర్టీని, పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ చేసిన విషయం కూడా పోలీస్ వాళ్ళకి తెలియజేయడానికి వెళ్తున్నాము. సార్ డిఎస్పి సార్ ఆఫీస్కి రాగానే నేను సూపరింటెండెంట్ గారు వెళ్ళి మాట్లాడడం జరుగుతుంది. ఇది ఆందోళన చేయడం అనేది సహజంగానే ఉంటుంది, కానీ అట్ the same time ఇది ప్రజారోగ్యంకి సంబంధించిన విషయం కాబట్టి దీన్ని ఎక్కువసేపు చేయకుండా ప్రజలకి ఏమి ఇబ్బంది కలగకుండా వెంటనే విధుల్లోకి వెళ్ళమని కోరుతున్నాను.
ఉద్యోగుల ఐక్యత కావాలి, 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 కావాలి. ఆసుపత్రి ఉద్యోగుల ఐక్యత నశించాలి, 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 నశించాలి. ఆసుపత్రి ఉద్యోగుల ఐక్యత, ఆసుపత్రి ఉద్యోగుల ఐక్యత.
రావాలి, రావాలి, ప్రజల మార్పు రావాలి, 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 రావాలి. హాస్పిటల్ సిబ్బందిపై దాడులు వెంటనే నశించాలి. హాస్పిటల్ సిబ్బందిపై వెంటనే
దాడులు నశించాలి.